Hi అండి, SIT అయితే మళ్ళీ నోటీసులు ఇచ్చిందండి కేసీఆర్కి. విచారణకైతే మీరు రావాలని అయితే కోరింది ఈరోజు. మరి ఈరోజు ఆయన వెళ్తారో లేదో చూడాలి, వేరే కారణాలు చెప్పి ఆయన పక్కెళ్తారని తెలియదు. ప్రస్తుతానికైతే ఫోన్ ట్యాపింగ్ ఇంకా వదలట్లేదు. యాక్చువల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచే దీని గురించి గట్టిగా గట్టిగా కేటీఆర్ని అలానే మీరు చూసుకుంటే కేసీఆర్ని అయితే ఇబ్బంది పెట్టే విధంగా అయితే తీసుకెళ్తూ ఉంది. కాకపోతే వాళ్ళు వచ్చి దాదాపు రెండున్నర సంవత్సరం గడిచిపోతుంది. ఇప్పటి వరకు ఇంకా ఎలాంటి అరెస్టులు కానీ అలాంటి ఏం జరగలేదు. మనట కేటీఆర్ని ఈ రోజు అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారని అయితే రోజు రోజు మాటలు చెప్పుకుంటూ వచ్చారు కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు. కాకపోతే అతని వరకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. రీసెంట్గానే విచారణ కూడా జరిపారు. మరి ఆ విచారణ జరిగిన తర్వాత అతను కూడా ప్రెస్ మీట్ పెట్టడం, దానికి ముందు కూడా ప్రెస్ మీట్ పెట్టడం చూసాం మనమైతే. ఓవరాల్ ఇప్పుడు వచ్చేసి కేసీఆర్కి అయితే మళ్ళీ SIT అయితే నోటీసులు ఇచ్చింది, మీరైతే విచారణకు హాజరు కావాలని. మరి కేసీఆర్ గారు విచారణకు హాజరైతే ఖచ్చితంగా ఒక సంచలనం అవుతుంది. మరి హాజరవుతారా లేదా తెలియదు. ప్రస్తుతానికైతే మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రచారంలో ఆయన బిజీగా ఉన్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఆ పనుల్లో ఆయన వచ్చి ప్రచారం చేయగానే ఆ పనుల్లో నిమగ్నమైనట్టు తెలుస్తుంది. అది కారణంగా చూపి నాకు కొంచెం సమయం కావాలని అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి దానికి SIT ఓకే అంటుందో లేదో చూడాలి. ప్రస్తుతానికైతే ఇది ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే Revanth Reddy ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ని జైలుకు పంపించాలి, లేదంటే కేటీఆర్ని ఇద్దరిని ఎవరో ఒకరినన్నా జైలుకు పంపించాలని అయితే కంకణం కట్టుకున్నట్టున్నారు లాస్ట్ దిగిపోయే సమయంలోనే సరే. ఇవన్నీ ఎందుకంటే అప్పుడప్పుడు కొంచెం చురకలు అంటిస్తూ ఉన్నాడు వాళ్ళని కొంచెం సైలెంట్గా ఉంచడానికి, కొంచెం లేకుంటే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఎక్కువగా వాళ్ళని డామినేట్ చేయడానికి అనుకోవచ్చు. ఈ రకంగా ఏదో ఒక రకంగా అయితే వాళ్ళని అయితే ఏదో ఒక టైంలో మీరు చూసుకుంటే మొన్న పంచాయతీ ఎలక్షన్లప్పుడు హడావుడి చేయడం కావచ్చు Revanth Reddy. ఇప్పుడు చూసుకుంటే ఈ ఎలక్షన్లకి మళ్ళీ కేసీఆర్ని అరెస్ట్ చేస్తాము, లేకుంటే SIT విచారించిన తర్వాత అరెస్ట్ అవుతాడని ప్రచారం తీసుకురావడం కావచ్చు. ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ నాయకుల్లో భయం కలిగించే విధంగా అయితే అయితే చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి అసలు ఫైనల్గా అసలుకి కేసీఆర్ని కానీ కేటీఆర్ కానీ అరెస్ట్ చేసి జైల్లో పెడతారా? పెడితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఎంతో కొంత అది పాజిటివ్ అవుద్ది కేటీఆర్ కానీ లేకుంటే కేసీఆర్ కానీ చాలా పాజిటివ్ అవుద్ది. వాళ్ళు జైల్లో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల పాటు రాష్ట్రంలో చాలా ఉద్రిక్తతలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే కేసీఆర్ తెలిసిందే, తెలంగాణ తెచ్చిందే ఆయన అయితే గట్టిగా ప్రచారం జరుగుతూ ఉంటుంది మిగతా వాళ్ళ సపోర్ట్ తోటి. ఆయన ఒక్కడే కాదు కానీ మిగతా వాళ్ళ సపోర్ట్ తోటి. కాకపోతే మెయిన్ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే తెలంగాణ జాతి పితగా, తెలంగాణ పితగా మాట్లాడుతూ ఉంటారు. జాతీయ పితలాగా మహాత్మా గాంధీని ఎలానో తెలంగాణ తెచ్చిన నాయకుడిగా ఆయన అయితే మాట్లాడుతూ ఉంటారు. ఓవరాల్గా వచ్చేసి మరి కేసీఆర్ని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే ఆ పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ముందు ముందు తెలుస్తుంది. కాకపోతే అంత రిస్క్ Revanth Reddy గారు చేస్తారని అయితే నేనైతే అనుకోను. చూడాలి, జస్ట్ భయపెడుతున్నారేమో అనిపిస్తుంది నాకైతే. ఫోన్ ట్యాపింగ్ విషయం ఎప్పటి నుంచో నడుస్తుంది, అది అది ఒక కొలిక్కి వచ్చే అవకాశమే కనిపించట్లేదు. ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగిన వాళ్ళు పెద్దగా వచ్చి పెద్ద కంప్లీట్ చేసింది కూడా ఎవరు పెద్ద పెద్ద ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు కూడా. కాకపోతే కొంతమంది మాత్రమే చేసుకొచ్చారు, రాజకీయ పరంగా కొంతమంది మాత్రమే చేసుకొచ్చారు. చూద్దాం మరి ప్రస్తుతానికైతే కేసీఆర్ SIT విచారణకైతే వస్తారా రారా? వస్తే ఏం ప్రశ్నలు అడుగుతారు, ఏం సమాధానం చెప్తారు కేసీఆర్ అనేది ఉత్కంఠగా ఉంది.